ఈరోజు మొగుళ్లపల్లి మండల కేంద్రంలో మా గౌరవ టిఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు చేసిన మోసాల మీద ధర్నా మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. రైతు భరోసా రైతు భరోసా పదిహేను వేలని ఎన్నికల హామీ ఇచ్చి రెండు పంటలు కాదు మూడు పంటలకు ఇస్తా అని ఒక్క పంటకు ఇప్పుడు దిక్కులేదు. వల్ల పన్నెండు వేలని నిన్న కేబినెట్ కేబినెట్ తీర్మానం చేసిన సందర్భంగా మా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రైతుల పక్షాన మండల కేంద్రంలో రైతులతో కలిసి మా కార్యకర్తలు నాయకులందరూ కలిసి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికైనా వాళ్ళు ప్రకటించినట్టుగా రైతు భరోసా పదిహేను వేలు ఏ షరతులు లేకుండా విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు.
తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు టి తారక రామారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు మొగుళ్లపల్లి మండలంలోని టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మరి రైతుల ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అంశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అనేక హామీలు, అందులో మొట్టమొదటిది రైతు భరోసా అనేది ఒక పంటకి ఒక ఎకరాకి ఏడు వేల ఐదు వందల చొప్పున రెండు పంటలకు కలిపి పదిహేను వేల చొప్పున కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే దాన్ని అట్లాంటి దాన్ని అమలు చేయకుండా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో పన్నెండు వేలు ఒక పంటకి ఆరు వేల చొప్పున రెండు పంటలు కలిపి పన్నెండు వేల చొప్పున ఇస్తాను అని ముఖ్యమంత్రి గారే ప్రకటించడం తెలంగాణ రాష్ట్ర రైతులు ఆత్మవిశ్వాసం కోల్పోవడం జరిగింది. అలాంటిదే కాకుండా రైతులకు ఇచ్చినటువంటి మోసపూరిత హామీ రైతు రుణమాఫీ కూడా ఇప్పటి వరకు పూర్తిగా ఏ ఊరిలో చూసినా సగం మంది రైతులకే వచ్చినా ఇంకా సగం మంది రైతులు మిగిలి ఉన్నారు. రైతులకు ఇచ్చినటువంటి రైతు రుణమాఫీ కానీ రైతు భరోసానే కానీ గౌరవనీయులు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రెండు పసలు కలిపి ఏకకాలంలో రైతు భరోసా పెట్టుబడి సాయం కింద ఇస్తే రెండు పంటలకే కాదు మేము మూడు పంటలకు కూడా ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారం ఎక్కిన తర్వాత మాట మార్చడం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ మొగుళ్లపల్లి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
రైతు మహాధర్నా పెద్దలు కేటీఆర్ పిలుపు మేరకు, రామరెడ్డి గారి ఆదేశాల మేరకు మండల పార్టీ ఆధ్వర్యంలో మండలం టిఆర్ఎస్ శ్రేణులు వారితో పాటుగా రైతులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం భాగస్వామ్యం కావడం జరిగింది. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఆరు గ్యారంటీలతో నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలను, రైతాంగాన్ని, కర్షక కార్మికులను, విద్యార్థులను, అన్ని వర్గాల ప్రజలందరినీ మోసం చేయడం అనేది ఈ ప్రభుత్వాల ఈ ప్రభుత్వం మోసం చేసింది. ఇప్పటికే ఏ ఒక్క గ్యారంటీని అమలు చేయకుండా అంటే ఎగవేత కార్యక్రమం చేయడం కొరకు ఇవన్నీ తప్పుడు ముచ్చట్లు వాయిదాలు పెట్టి దేవుని మీద ఒట్టు పెట్టి అట్లనే చేయడం జరుగుతుంది. నిన్న నిన్న కాక మొన్న నిన్న క్యాబినెట్ మీటింగ్లలో అంటే గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి ఐదు వేలు కాకుండా మేము మూడు పంటలకు ఇస్తాం, రెండు పంటలకు కేసీఆర్ ఇస్తామని చెప్పి పెద్దలు చెప్పారు. ఇప్పుడు వాళ్ళు చెప్పినటువంటి పదిహేను వేలు రెండు పంటలకు కాకుండా పన్నెండు వేలు వెయ్యాలి అని ఒక నిర్ణయం చేసారు. ఆ నిర్ణయంతో భాగంగానే ఉన్నటువంటి ఎవరైనా అంటే ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే పంట పండినటువంటి ఇతర పంటలు ఉంటాయి, సపోటాలు ఉంటాయి, అట్లనే ఆయిల్ పాములు ఉంటాయి, ఇంకా రకరకాల పంటలు పెట్టిన వాటికి కాకుండా పంట పెట్టిన సర్వే చేసి మళ్ళీ అప్లికేషన్లు తీసుకోవడం ఒక కార్యక్రమం పెడుతున్నారు. ఇది ఎందుకంటే ఇది దాటవేసే కార్యక్రమం మళ్ళొక్కసారి.